అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం టైలర్స్ కాలనీలోని ప్రధాన రోడ్డు జెండా కట్ట వద్ద రోడ్డును ధ్వంసం చేశారు. దీనిపై ప్రశ్నించిన వార్డు కౌన్సిలర్ మాకు కనిపించడం లేదని టీడీపీ కౌన్సిలర్ షేక్ షా అన్నారు. రోడ్డు మరమ్మతులు, డ్రైనేజీ మరమ్మతులు ఉన్నట్లు తమ దృష్టికి రాలేదని వైస్ చైర్మన్ తెలిపారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ని ఫోన్లో కౌన్సిలర్లు అడగ్గా తమకు తెలియదంటూ కమిషనర్ మాట దాటేశారని తెలిపారు. మరో టీడీపీ కౌన్సిలర్ మల్లికార్జున మాట్లాడుతూ తాడిపత్రిలో కేవలం ఎమ్మెల్యే వర్గానికి చెందిన వారి కోసమే అధికారులు పనిచేస్తున్నారని అన్నారు. కౌన్సిల్ ఆమోదం లేకుండా పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ రోడ్లు ధ్వంసం చేయడం ఏంటని ప్రశ్నించారు. ప్రజలు ఈ విషయాల్ని గమనించాలని తెలిపారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు విజ్జి, అరుణ, రమాదేవి, రేష్మా పర్వీన్, రసూల్ బి, తజ్లీం తాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము టైలర్స్ కాలనీ ప్రాంతంలో ఉన్నాము. నిన్న సాయంత్రం టైలర్స్ కాలనీలో జెండా కట్ట దగ్గర రోడ్డు బ్లాస్ట్ చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్, మా కౌన్సిలర్ హుస్సేన్ బాషా గారు వెళ్ళి ప్రశ్నించగా అతన్ని భయభ్రాంతులకు గురి చేసి బెదిరించడం జరిగింది. అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మాకు అంతుపట్టని విషయము. మరి ఈ విషయం ఏందని మేము ఈరోజు వచ్చినా తెలుసుకునేసి ఇక్కడ వచ్చేసి అండర్ డ్రైనేజ్ బ్లాక్ అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అసలు అండర్ డ్రైనేజ్ బ్లాక్ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఎల్లనూరు రోడ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే తోడలుడు వెంచర్ కోసం స్వార్థ ప్రయోజనాల కోసం చేసిన చర్య వల్ల ఈ రోజు టైలర్స్ కాలనీలో మొత్తం బ్లాస్ట్, డ్రైనేజ్ అంతా బ్లాస్ట్ అయింది. ఈ రోజు టైలర్స్ కాలనీ కాదు, రేపు జయనగర్ కాలనీలో, కృష్ణాపురం జీరో రోడ్డు, మూడో రోడ్లన్నీ బ్లాస్ట్ అవుతాయి. ఎందుకంటే ఆ రోజు తోడలుల కోసం చేసినటువంటి చర్య వల్ల ఓపెన్ డ్రైనేజ్ని అండర్ డ్రైనేజ్లో కలపడం వల్ల ఆ రోజు మేము చెప్పాము, మా చైర్మన్ గారు చెప్పారు ఆ రోజు ఓపెన్ డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ కలిపితే వరకు సమస్య తలెత్తుతుందని. కానీ మేము ఎన్ని చెప్పినా కనుక మా మాట పెడజోన పెట్టినారు. ఆడి కోర్టుకు వెళ్ళే పరిస్థితి వచ్చింది. కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నాం కనుక కోర్టు ఆర్డర్ బేఖాతరు చేస్తూ ఆ కార్యక్రమం అట్లే అలాగే ఓపెన్ డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ కలిపినారు. ఆ కలపడం వల్లే ఈ రోజు ఈ సమస్యలను తలెత్తుతున్నాయి. సరే, సమస్య తలెత్తుతున్నాయి, ఓకే, బాగానే ఉంది. కానీ ఇక్కడ రోడ్డు బ్లాస్ట్ చేశారు. ఎవరు బ్లాస్ట్ చేశారు? ఇంత పెద్ద రోడ్డు ఎవరి అనుమతులు లేకోకుండా, మున్సిపల్ చైర్మన్ గారికి తెలియకుండా, మున్సిపల్ కమిషనర్ తెలియకోకుండా, మున్సిపల్ సిబ్బంది తెలియకోకుండా ఈ రోడ్డు బ్లాస్ట్ చేసినట్టు ఒక వర్క్ ఆర్డర్ లేదు, ఒక పర్మిషన్ లేదు. ఈ రోడ్డు బ్లాస్ట్ చేసిన వారిపై మేము చర్యలు తీసుకోవాలని మేము మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాము. అలాగే పోలీసు వారికి అర్థం చేసుకోండి. ఆ రోజు మేము ఎందుకంత ప్రయత్నం చేసినాం, ఎందుకంత పోరాటం చేసినామో ఈ రోజు సమస్య ఫలితం మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ విధంగా స్లమ్ ఏరియాలో డ్రైనేజ్ బ్లాక్ అయ్యి రోడ్లు కుంగిపోయి నీళ్ళన్నీ త్రాగే నీరు మురికి నీళ్లు కలుస్తుంటే కనుక మేము ఈ సమస్య వస్తుందని అప్పుడు మేము ధర్నాలు చేశాము, పోరాటం చేసాము, కోర్టుకు వెళ్ళాము. దయచేసి ఇప్పుడైనా కనుక ప్రజలు గమనించండి. కమిషనర్ గారు మరీ ముఖ్యంగా మీకు తెలియకుండా ఈ ఉదంతం జరిగింది కదా, మీరు చర్యలు తీసుకోండి. మీరు అడిగారు నాకేం తెలియదు అన్నారు, తెలియకుండా జరిగింది కదా, ఈ రోడ్డు బ్లాస్ట్ చేశారు కదా, చర్యలు తీసుకోండి. పోలీసు వారి గురించి ఇంత పెద్ద రోడ్డు బ్లాస్ట్ చేసుకుంటూ ఇంత డ్యామేజ్ చేసినా కాబట్టి పోలీసు వారికి మేము కంప్లైంట్ చేశాము. ఇది ఎవరైతే చర్యలు చేశారో, ఎవరైతే ఈ రోడ్డు పగలగొట్టారో వాళ్ళపై చర్యలు తీసుకుంటాము. మరి ముఖ్యంగా కమిషనర్ గారికి ఒకటే చెప్తున్నాము, ఓపెన్ డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ కలపడం వల్ల సమస్య తలెత్తుతాయి.
మా చైర్మన్ గారు అని చెప్పారు, తాడిపత్రి ప్రజలారా మీరు ఒక్కసారి గమనించండి, సైడు కాలువలని అండర్ డ్రైనేజ్ కలిపితే సమస్యలు తలెత్తుతాయి, అండర్ డ్రైనేజ్ బ్లాక్ అవుతాయి, మీకు వచ్చే మంచినీరు దుర్వాసన వస్తాయి, మీకు వచ్చే మంచినీరు కలుషితం అవుతుంది, మీకు వచ్చే మంచినీరు మృదుమయమై డ్రైనేజ్ నీరు రెండు కలిసి వస్తాయి, కలుషితం అవుతాయి. దయచేసి ప్రజలు మీరందరూ గుర్తుంచుకోవాలి. మున్సిపల్ కమిషనర్ గారు, పోలీస్ సిబ్బంది గారు మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేము చేసిన కార్యక్రమం ఏంటంటే ఈ రోడ్డు బ్లాక్ చేసిన వాళ్ళపై చర్యలు తీసుకోండి, మేము కంప్లైంట్ ఇస్తాం.